భారతీయులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలోని పున్నూటిపాలెం గ్రామ పంచాయతీ నందు గణతంత్ర దినోత్సవాన్ని మరి గ్రామ పెద్దలందరూ, సచివాలయం స్టాఫు, సర్పంచ్, ఉప సర్పంచ్, మెంబర్లు, మరి గ్రామస్తులందరూ ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుని ఈరోజు మనకు స్వాతంత్రం తెచ్చినటువంటి పెద్దలందరికీ మరి ఒకసారి స్మరించుకోవడం జరిగింది. ఆ రోజు 600 సంవత్సరాల క్రితం భారతదేశానికి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు వ్యాపార నిమిత్తం మన దేశానికి రావడం, మన దేశంలో ఉన్నటువంటి ఆహార ధాన్యాలు, విలువైనటువంటి వస్త్రాలు, వజ్ర వైడూర్యాలు, ప్రతి ఒక్క వస్తువులన్నీ కూడా జంతువులతో సహా వాళ్ళ దేశానికి తీసుకొని పోయే ఉద్దేశంతో భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతాలు, భాషలు, మరి వర్గాలు, వర్ణాలు ఉన్నటువంటి భారతదేశంలో విభజించు పాలించు అనే సూత్రాన్ని ఉపయోగించి భారతదేశంలో ఉన్నటువంటి రాజుల మధ్య చిచ్చు పెట్టి మరి ప్రభువులుగా ఉన్నటువంటి భారతీయులందరినీ బానిసలుగా మార్చడం జరిగింది. మరి 200 సంవత్సరాలు భారతదేశాన్ని యథేచ్ఛగా కొల్లగొట్టి మరి ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా బ్రిటిషర్స్ వాళ్ళ దేశానికి భారతదేశంలో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా తీసుకొని పోయి మరి భారతదేశానికి అన్యాయం చేస్తూ ఉంటే భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తులు భారతదేశానికి స్వాతంత్రం కావాలని, స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలనే ఉద్దేశంతో మరి స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి వారి ధన మాన ప్రాణాలను అర్పించి భారతదేశానికి స్వాతంత్రాన్ని తేవడం జరిగింది. మరి ఎప్పుడైతే జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి ఉదంతానికి భారతీయులందరూ ఒక్కసారిగా నిర్బంధపోయి మరి వేలాది మంది చంపినటువంటి ఈ ఘటనకు నిరసిస్తూ 1930 జనవరి 26న లాహోర్లో పూర్ణ స్వరాజ్యం కావాలని మరి త్రివర్ణ పతాకాన్ని ఆ రోజు ఎగరవేయడం జరిగింది. మరి అప్పుడు నుండి స్వాతంత్ర పోరాటాలలో ఉధృతమై మరి బ్రిటిషర్స్కు ఒకవైపున సత్య అహింస మార్గాల్లో గాంధీజీ చేస్తుంటే మరి సుభాష్ చంద్రబోస్ గారు సాయుధ బలగాలను దించి గోబ్యాక్ ఇండియా అంటూ అని చెప్పి మరి చేస్తూ మరి మన్యం వీరులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వాతంత్ర సమరయోధులందరూ కూడా మరి స్వాతంత్రం కోసం పోరాటాలు చేయడం జరిగింది. 1947లో స్వాతంత్రం వస్తే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల రాజ్యాంగాలను అర్థం చేసుకొని భారతదేశానికి అతి పెద్ద లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. 25 భాగాలుగా 448 ఆర్టికల్స్ 28 భాగాలు 28గా చేసి భారతదేశానికి అతిపెద్ద లిఖితపూర్వకమైన రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఈ రోజు అమలు చేసినటువంటి దినోత్సవంగా 1950 జనవరి 6ని ఈరోజు మనం గణతంత్ర దినోత్సవంగా నిర్వహిస్తూ వస్తున్నాం. కాబట్టి మనమందరూ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని రాబోయే రోజుల్లో కోల్పోకుండా మనమందరూ భారతీయులందరూ ఐకమత్యంగా ఉండి గతంలో జరిగినటువంటి కార్యక్రమాలను పునరావృతం కాకోకుండా మనమందరూ అన్నదమ్ముల్లాగా ఉండి భారతదేశానికి వన్నె తేవాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై. జై.